వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ 17 మాసాలలో లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చినాయి. లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రౌండ్ అవుతున్న సంగతి కూడా మనం చూస్తున్నాం. ఆర్ఎస్ఎల్ మిత్రులు లాంటి పెద్ద పెద్ద సంస్థలతో పాటు కొత్తగా గూగుల్ డేటా సెంటర్ని కూడా విశాఖపట్నానికి తీసుకొచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. 1,36,000 కోట్ల రూపాయల పెట్టుబడితో వచ్చిన గూగుల్ డేటా సెంటర్ను చూసి పొరుగు రాష్ట్రాలు, ఇరుగు రాష్ట్రాలు, దేశం అంతా అవాక్కై ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటే, రాష్ట్రంలో ఉన్న ఒకప్పుడు ప్రతిపక్షమైన జగన్ రెడ్డి పార్టీ మాత్రం పిల్లల సచ్చిన కోతిలాగా గిలగిల కొట్టుకుంటా ఉంది. మొన్నటిదాకా గూగుల్ డేటా సెంటర్ వల్ల ఉపయోగం ఏంటి అన్నవాళ్ళు మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఈ గూగుల్ డేటా సెంటర్ రావటానికి నేనే కారణం అంటూ 10 అంశాలు ప్రస్తావించాడు. ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పుకునే దౌర్భాగ్య స్థితిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు kotha RavindraBabu గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఈ 17 మాసాల కాలంలో లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి రాష్ట్రానికి. దాంట్లో భారీ పెట్టుబడి గూగుల్ సుమారుగా 1,40,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతూ ఉంది. గూగుల్ డేటా వల్ల వేల ఉద్యోగాలు వచ్చినా దానివల్ల వచ్చే అనుబంధ కంపెనీల వల్ల లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దాన్ని కూడా తన ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ప్రెస్ మీట్ వినే ఉంటారు మీరు. 10 అంశాలు ఎత్తాడు ఆయన. దాన్ని మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు. బెంగళూరులో ప్రధాన స్థావరం ఏర్పాటు చేసుకొని అప్పుడప్పుడు ఎప్పుడన్నా టైం కుదిరినప్పుడు తాడేపల్లి ప్యాలెస్కి వచ్చేసి సరదాగా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ ఆయన్ని విమర్శించడానికి ఒక మేత అందరికి ఇచ్చేసి వెళ్ళిపోతున్నాడు, అభాసు పాలవుతున్నాడు. అది ఫ్రీక్వెంట్గా జరుగుతున్న అంశం. జనం మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, ఈయన ఈ ప్రెస్ మీట్ తాడేపల్లి ప్యాలెస్లో పెట్టి విమర్శించేదానికంటే అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడవచ్చు కదా అని ప్రధానమైన విమర్శ. సరే, దాన్ని ఆయన పట్టించుకోవట్లేదు, ఆయన లెక్కలు ఏమున్నాయో మనకు తెలియదు. అయితే ఈ మధ్య లేటెస్ట్గా ఆయన పెట్టిన ప్రెస్ మీట్లో ఎంత అభాసుపాలైన విధంగా ఆయన మాట్లాడాడంటే, అంటే స్క్రిప్ట్ ఎవరిచ్చారనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. ఇంకా మనం ఆ ప్రెస్ మీట్ అంశాల్లోకి వెళ్ళే ముందు ఇక్కడ విశ్లేషణ ఏం జరుగుతుందంటే, ఆ స్క్రిప్ట్ సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చాడు, ఈయన్ని బ్లేమ్ చేయడానికి ఆయన కుట్ర పని ఇట్లా స్క్రిప్ట్ ఇచ్చి ఆయన చేత చెప్పించాడని కూడా ఒక విమర్శ ప్రజల్లో ప్రచారంలోకి వచ్చింది.
అంటే జగన్మోహన్ రెడ్డి అసమర్థుడు, పార్టీ అధ్యక్షుడిగా పనికిరాడు, పక్కన పెట్టి తను పార్టీ పదవి చేపట్టే ఉద్దేశంతో చేశాడంటారా?
అందులో ఆ వ్యూహంలో భాగంగా ఇటువంటి స్క్రిప్ట్ ఇచ్చి ఈయన చేత చెప్పించి అభాసుపాలు చేశాడు సజ్జల రామకృష్ణారెడ్డి.
అందులో ఇరుక్కుపోయాడు జగన్ రెడ్డి గారు అనేది ఆయన మాట్లాడిన అంశాల మీద విశ్లేషణ జరుగుతుంది. సరే, ఎందుకు ఈ విధంగా అనుకుంటున్నారు అనేది మనం ప్రస్తావన తీసుకుంటే, ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్, లేటెస్ట్ ప్రెస్ మీట్లో 23వ తారీఖు అక్టోబరు ప్రస్తావించిన ప్రధానమైన అంశాలని మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం నిష్పక్షపాతంగా. సో మొదటిగా ఆయన ప్రస్తావన చేసింది ఏంటంటే, కల్తీ లిక్కర్ మద్యం కల్తీ ఏదైతే జరిగిందో ములకల చెరువులో, అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు టీడీపీకి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళని టీడీపీ రక్షిస్తుంది. ఈ ఒక్క పాయింట్ పార్టీలకు అతీతంగా మనం ఒక్కసారి చూసినట్టయితే, అక్కడ కల్తీ మద్యం జరుగుతుంది అని ఐడెంటిఫై చేసింది ప్రస్తుత కూటమి ప్రభుత్వం, నంబర్ 1. అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు టీడీపీకి సంబంధించిన వ్యక్తులు అని తెలిసిన వెంటనే విచారణ కూడా లేకుండా సస్పెండ్ చేశారు నిర్దాక్షిణ్యంగా. ఇది వాస్తవం. మూడో అంశం, అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని సస్పెండ్ ఎవరైతే అయ్యారో వాళ్ళు గతంలో మరి ఎవరి అనుచరులు? అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఇలాఖాలో, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నేతృత్వంలో, జోగి రమేష్ గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ అక్కడ కల్తీ మద్యం అనేది తయారు చేశారు కూటమిని బ్లేమ్ చేయడానికి, నంబర్ 1. నంబర్ 2, ఈ కల్తీ మద్యం అనేది ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం వచ్చినాక పెట్టిన దుకాణం, ఆ వ్యాపార కుటీర పరిశ్రమ కాదు. గతంలో వాళ్ళు మద్యం స్కాము, పెద్ద మద్యం స్కామ్ ఏదైతే చేశారో ఆ స్కామ్లో భాగంగా ఇట్లానే రకరకాల ఏరియాలో కల్తీ కుటీర పరిశ్రమలాగా మద్యాన్ని కల్తీ చేసే వ్యాపారం చేశారు. అందులో ఒకటి ఈ ములకల చెరువులో ఉన్న కల్తీ వ్యాపారం. అది వెలుగులోకి వచ్చిన తర్వాత టీడీపీ వాళ్ళు చర్యలు తీసుకుంటే మరి ఈ కూటమి ప్రభుత్వం రక్షిస్తుంది అన్న దాంట్లో అసలు బేస్లెస్ ఎలిగేషన్గా మనం స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది. ఇంకొక విషయం మనం ఆలోచించినట్టయితే, జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో ఈ డ్రగ్స్ కేసెస్, గంజాయి కేసెస్ 150% పెరిగినాయి. MCRB report 2022 వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం. అంటే ఆయన హయాంలో కల్తీ మద్యాలు, డ్రగ్స్, గంజాయి ఇవన్నీ 150% పెరిగినాయి అని NCRB report చెప్తుంటే ఈయన చెప్పే మాటకి ఏమన్నా పొంతనుందా? ఇంకొక అంశం, ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు రక్షిస్తున్నారు ఇటువంటి వాళ్ళనే అన్న మాటకి నేను డేటా బేస్డ్ చెప్తా. ఎన్డీఏ ప్రభుత్వం వారు అధికారంలోకి వచ్చిన తర్వాత 50 ఫ్యాక్టరీస్ని ఈ కల్తీ మద్యానికి సంబంధించిన దందాకి సంబంధించిన సీజ్ చేశారు, 200 మందిని అరెస్ట్ చేశారు. సో ఈ విధంగా కూటమి ప్రభుత్వం అక్రమంగా ఇటువంటి వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ పార్టీ ఏ పార్టీ అన్నా ఉండని నిష్పక్షపాతంగా సస్పెండ్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే, కల్తీ మద్యం స్కామ్లో ఇరుక్కున్నదంతా వాళ్ళ మనుషులైతే ఆఫ్రికా నుంచి ఏపీ వరకు కల్తీ మద్యాన్ని అసలు పొంగి పొర్లించింది రెడ్డి గ్లోబల్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో, మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో, జగన్ రెడ్డి ఆధ్వర్యంలో, జగన్ రెడ్డి కుటుంబ సభ్యులు వీళ్ళు మొత్తం ఒక మాఫియాలాగా వ్యాపార సామ్రాజ్యాన్ని నెలకొల్పి ఈరోజు కల్తీ మద్యం దాన్ని ఎన్డీఏ ప్రభుత్వం రక్షించటం అని ఏ విధంగా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు? ఇది ఒక బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్. ఈ అలిగేషన్ చేయటం వల్ల జగన్ రెడ్డి గారు పాలనలో ఏం జరిగిందనేది ప్రజలు ఆలోచించే విధంగా ఆయన ఆలోచనను రేకెత్తించాడు. అది వాళ్ళకి, ఆ పార్టీ వాళ్ళకి డ్యామేజ్ జరుగుతుంది తప్ప కూటమిని డ్యామేజ్ అయ్యే అంశం కానే కాదు అది. ఇంకొక ప్రధానమైన అంశం ఆయన మాట్లాడింది, ఆశ్చర్యకరమైన అంశం, గూగుల్ డేటా సెంటర్ భారతదేశం కాదు ప్రపంచ స్థాయిలో చర్చ జరుగుతుంది దాని మీద. ఇంటర్నేషనల్, నేషనల్ మ్యాగజైన్స్, పత్రికలు దాని మీద విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నాయి. Number 1. Number 2, Google data centre Vizag వచ్చిన సందర్భంలో మనం ఒక్కసారి రిఫర్ చేద్దాం జరిగిన సంఘటన. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో IT మినిస్టర్గా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్, ఆయన గూగుల్ డేటా సెంటర్ మీద మాట్లాడిన మాటలు, ఆ వీడియోస్ ఇప్పుడు కూడా ట్రోలింగ్ అవుతుంది సోషల్ మీడియాలో. ప్రధానంగా వాళ్ళు ఎలిగేషన్ ఏం చేశారు, డేటా సెంటర్ వచ్చిన సందర్భంలో ప్రపంచం అంతా గొప్పగా చెప్పుకుంటున్న సందర్భంలో ఇది కాల్ సెంటరా డేటా సెంటర్కి డిఫరెన్స్ తెలియని కొంతమంది వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అక్కడ డేటా సెంటర్ ఉంటే ఏముండదు, మిషన్స్ ఉంటాయి అబ్బా, అది ఒక గోడౌన్, గోడౌన్లో ఏముంటుంది, వాచ్మెన్ ఉంటుంది, హౌస్ కీపింగ్ క్లీనింగ్ ఉంటుంది, అంతకు మించి ఏం జాబ్స్ రావు. మహా అయితే 200 వస్తాయి. 1,88,000 జాబ్స్ ఎందుకు వస్తాయి అసలు డేటా సెంటర్లో? Number 1. Number 2, data centre పెడితే బాగా పొల్యూషన్, విపరీతంగా పొల్యూషన్ వస్తుంది, వైజాగ్ మొత్తం పొల్యూట్ అయిపోద్ది. నంబర్ 3, వాటర్ సప్లై దానికి బాగా ఎక్కువ కావాలి. వాటర్ మొత్తం డేటా సెంటర్కి ఇస్తే వైజాగ్లో తాగడానికి వాటర్ ఉండదు, వాటర్ స్కేర్సిటీ వచ్చేస్తుంది బాబోయ్ అన్నారు. ఇంకొకటి, ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ డేటా సెంటర్కి హెవీగా ఉంటుంది. మరి ఎలక్ట్రిసిటీ మొత్తం డేటా సెంటర్కి ఇచ్చేస్తే వైజాగ్ మొత్తం అంధకారంలో నిమ్మిడి, అమ్మో గడాంధకారం అవుతుంది. దానివల్ల ఆంధ్రప్రదేశ్లో ఎలక్ట్రికల్ ఛార్జెస్ పెరుగుతాయి. దీనివల్ల ఉపయోగం లేకపోగా దారుణమైన నష్టం జరుగుతుంది వైజాగ్కి, ఉద్యోగాలు రావు, గోడౌను. ఇవి వాళ్ళు కామెంట్ చేసిన కామెంట్స్ ప్రధానంగా.
అలాంటి గోడౌన్కి అన్ని వేల లీటర్ల నీళ్లు, అంత కరెంటు ఇచ్చే అవసరం ఏముంటుంది?
అది చెబుతూ అసలు దీన్ని ఏ విధంగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు గతంలో పాత వాళ్ళ మినిస్టర్స్ కానీ, వాళ్ళ ఛానల్లో డిబేట్స్ కానీ, ఇది అసలు ఏంటో బేస్లెస్ ఒకటి, వైజాగ్కి నష్టం జరుగుతుందన్న విధంగా ఫోకస్ చేశారు. అదే కదా వాళ్ళు ఫోకస్ చేసింది. ఇంకొక విషయానికి వద్దాం మనం. జగన్ రెడ్డి గారు సడన్గా యూటర్న్ తీసుకున్నారు, అది ప్రజలు క్యాచ్ చేసేసారు, దొరికిపోయారు, ఆ స్క్రిప్ట్ ద్వారా దొరికిపోయారు. ఇంత ప్రచారం బ్యాడ్గా చేసి సడన్గా ఈయన వచ్చేసి మళ్ళీ తెలిసి చేశాడా, సజ్జల ఈయన చేత అట్లా కావాలని కుట్రకోణం వ్యూహంలో భాగంగా చెప్పించాడో తెలీదు. గూగుల్ డేటా సెంటర్ని అభినందిస్తూ జగన్ రెడ్డి గారు మాట్లాడారు. మాట్లాడుతూ ఆయన బాధ ఏంటయా అంటే ఆ ప్రెస్ మీట్ ద్వారా తెలియవచ్చింది, అది క్రెడిట్ నాకు ఇచ్చేస్తే చాలు, డేటా సెంటర్ మంచిదే,
ఏం చేసాడని క్రెడిట్ ఇవ్వాలి?
క్రెడిట్ నాకు ఇస్తే చాలు అంటాడు. ఆయన చెప్పే అంశాలు ఏంటంటే, అదానీ డేటా సెంటర్ జగన్ రెడ్డి గారు ఉన్న హయాంలోనే అది శంకుస్థాపన చేశారు కాబట్టి ఇది అదానీ డేటా సెంటరు, అదానీని అభినందించాలా అంటాడు.
ఓహో, if that is so, అది కరెక్ట్ అని అనుకుంటే మరి గూగుల్ CEO ప్రధానమంత్రితోనూ పత్రికా సమక్షంలో అసలు ప్రెస్ మీడియాతోటి గూగుల్ ఇంత ఇన్వెస్ట్ చేస్తుంది, అసలు బిగ్గెస్ట్ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇది చాలా పెద్ద ఎత్తున ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, మేము పెట్టబోతున్నామని అనౌన్స్ చేస్తే వాళ్ళు తెలియక చెప్పారా మేమే పెడుతున్నామని? ఇది అదానీ డేటా సెంటర్ నేను పెట్టింది అనటంలో మీనింగ్ ఏంటి? ఇందులో లాజిక్ ప్రజలకు అర్థం కావటం కోసం నేనేమంటున్నానంటే ఒకసారి మనం ఆయన చెప్పిన మాట విశ్లేషణ చేద్దాం. ఈయన చెప్పుకుంటున్నటువంటి ఆ సోకాల్డ్ అదానీ డేటా సెంటర్ నేనే పెట్టానని ఏదైతే అంటున్నాడో, ఈయన మనం గమనించినట్టయితే 2019 ఫిబ్రవరి 14 500 ఎకరాలు దానికి కేటాయిస్తూ 77,000 కోట్ల పెట్టుబడితో నారా చంద్రబాబు నాయుడు గారు దానికి శంకుస్థాపన చేశారు.
అవును,
అది శంకుస్థాపన చేశారు 3000 మెగావాట్స్ డేటా సెంటర్. తర్వాత సబ్సిక్వెంట్గా గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత దాన్ని కావాలి చెల్లికి మళ్ళీ పెళ్ళి అంటారే ఆ మాదిరి ఆ శంకుస్థాపన చేసిన దాన్ని ఈయన మళ్ళీ శంకుస్థాపన చేశాడు 2023 మే 3.
ఆ పాత ఒప్పందాన్ని రద్దు చేసి ఇది కొత్తగా ఒప్పందం చేసుకుని క్రియేట్ చేశాడు.
దానికి చెప్తా, దానికి ఎందుకు ఈ విధంగా మళ్ళీ శంకుస్థాపన చేశాడు 2023 మే 3 అంటే అదానీ డేటా సెంటర్కి వీళ్ళు ఎక్కువ భూములు ఇచ్చారు, అక్కడ ఇన్వెస్ట్మెంట్ బాగా అంత లేదు, ఇది అంటే తొందరపాటు నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, దీన్ని మనం తగ్గించి ఎంతవరకు అవసరమో భూమి అంతే ఇవ్వాలా, ఇన్వెస్ట్మెంట్ కూడా రివ్యూ చేయాలని చెప్పి ఆ క్యాన్సిల్ చేసేసి 500 ఎకరాలను 132 ఎకరాలకి తీసుకొచ్చి 77,000 కోట్ల పెట్టుబడితో వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటే దాన్ని వీళ్ళు తీసుకొచ్చింది ఎంత అంటే 21,800 కోట్లు. ఈ మాట ఆ శంకుస్థాపన రోజు జగన్ రెడ్డి గారు ప్రసంగించిన ప్రసంగం వీడియో క్లిప్స్ ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నాయి. దానికి ల్యాండ్ కూడా 132 ఏకర్స్ కుదించారు. అది ఒక పాయింట్. రెండో పాయింట్, ఆయన 2023 మే 3 శంకుస్థాపన చేశాడు. ఆయన పరిపాలించిన కాలంలో దాన్ని ఎందుకు గాలికి వదిలేశారు? ఇంకొక పాయింట్, ఇప్పుడు ఈయన చెప్తున్న డేటా సెంటర్ అదానీది అని అంటున్నాడే, దాంట్లో లాజిక్ వాస్తవం ఏంటంటే ఇప్పుడు గూగుల్ వాళ్ళు పెట్టుబడి పెట్టి ఇంత పెద్ద ఏఐ హబ్ డేటా సెంటర్ పెడుతున్నారో దానికి విండ్ పవర్, రెన్యూవబుల్ ఎనర్జీ అది అదానీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు.
ఒక పార్ట్
అంటే వాళ్ళకి యాన్సిలరీ టైప్, అంటే ఈ విండ్ సోలార్ ఎనర్జీ సిస్టమ్ అనేది 40,000 కోట్ల పెట్టుబడితో అదానీ వాళ్ళ ఆధ్వర్యంలో దాన్ని గూగుల్ వాళ్ళకి సప్లై చేస్తారు.
కాంట్రాక్ట్ ఇచ్చారు ఆ రకంగా.
ఎస్, ఎందుకంటే ఇది విషయం. దీన్ని ఈయన ఏ విధంగా కన్వర్ట్ చేస్తాడంటే అదానీ డేటా సెంటర్ నేను తెచ్చానంటాడు. ఎక్కడ ఏం తెచ్చాడు? ఇప్పుడు యూటర్న్ తీసుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఆ క్రెడిట్ అంతా వాళ్ళు పొందకూడదు, నేనే క్రెడిట్ పొందాలి, నాకు క్రెడిట్ ఇస్తే చాలు డేటా సెంటర్ మంచిదే అంటాడు. పొల్యూషన్ పొల్యూషన్ అని మాట్లాడారు కదా మీ మంత్రులు అని అంటే, ఏమో తెలియదు నాకు తెలిసి పొల్యూషన్ ఏముండదు, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని అడగండి అన్నాడు. అంటే ఆ గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళని ఇంకా మిగతా మాట్లాడిన వాళ్ళని అందరినీ ఇరికించేసి సన్నాసులు చేసి ఇరికించేశాడు.
అందరూ సన్నాసులు చేశాడు.
ఇప్పుడు వాళ్ళు తలలు పట్టు కూర్చుంటున్నారు. అంటే ఈ రివర్స్ ద్వంద్వ వైఖరి స్టాండ్ తీసుకోవటం అనేది ప్రజల్లో బాగా చులకన ప్రయత్నం. వీళ్ళు చేసిన మాటల ద్వారా వాళ్ళంతట వాళ్ళ గొయ్యిని వాళ్ళు తీసుకున్నారు డేటా సెంటర్ విషయంలో అని మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఇంకొక అంశం కూడా నేను చెప్తా. నీతి ఆయోగ్ 2023 వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో IT investments when compare with other governments 50% drop అయినాయి, నీతి ఆయోగ్ వాళ్ళ రిపోర్ట్. మరి ఈయన నేనే చేశాను, నేనే డెవలప్ చేశాను అనేది బేస్లెస్ ఫాల్స్ ఎలిగేషన్గా మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకొక అంశం ఆయన మాట్లాడాడు, హైదరాబాద్లో బీఆర్ఎస్కి క్రెడిట్ వచ్చే విధంగా జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్ జరుగుతున్నాయి, వాళ్ళకి అది ప్లస్ అవుతుంది, అది వేరే విషయం, దోస్తానా ఉంది కాబట్టి అది వేరే విషయం. అయితే ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి క్రెడిట్ కానే కాదు, అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది అన్నాడు. మనం వాస్తవాన్ని పరిశీలిస్తే ఇక్కడ ఇంకో మాట కూడా చెప్పాలా, నేను ఇప్పుడున్న ప్రొఫెషన్ కంటే ముందు I worked for Hyderabad International Airport, land acquisition దగ్గర నుంచి నేను అక్కడ యాజ్ ఎ హెడ్ HR పనిచేశాను. సో అక్కడ పరిస్థితి ఏందనేది నాకు తెలుసు. అయితే అది 2000లో MOU జరిగింది, 2000 ఇయర్లో. 2008లో అది ఇనాగ్రేషన్ జరిగింది. ఆ టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో సోనియా గాంధీ గారి సమక్షంలో ఇనాగ్రేషన్ చేశారు. అంటే ఇనాగ్రేషన్ చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే ఆయన వల్ల హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చింది అని క్లెయిమ్ చేసుకోవటం, క్రెడిట్ పొందటం. ఇప్పుడు ఆ విధంగా చూసినట్టయితే ఔటర్ రింగ్ రోడ్ డిజైన్ చేసింది ఎవరు, ప్లాన్ చేసింది ఎవరు? అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఇంత పెద్ద ఔటర్ రింగ్ రోడ్ అంటే అందరూ విమర్శించారు.
అలైన్మెంట్, ల్యాండ్ ఎక్విజిషన్ మొత్తం చేసింది చంద్రబాబు గారు.
అప్పట్లో విమర్శలు చేశారు, ఇంత పెద్ద ఎత్తున రోడ్డు హైదరాబాద్కి ఎందుకు అన్నారు.
అదే రాజశేఖర రెడ్డి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లాగా పిల్ల సచిన కోతిలాగా అరిచి అరిచి గీపెట్టాడు.
అన్నారు కదా. మరి ఇప్పుడు అది హైదరాబాద్కి ఒక మణిహారం. అదేవిధంగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి 5,000 ఎకరాలు అవసరమా అని క్వశ్చన్ చేశారు. మరి ఇప్పుడు అదే వరల్డ్ బెస్ట్ ఎయిర్పోర్ట్. అదేవిధంగా పివి నరసింహరావు ఎక్స్ప్రెస్ హైవే, ఇవన్నీ కూడా ఆయన ఆలోచించిన విజనరీ విషన్స్ అవన్నీ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఎవడు ఇనాగ్రేట్ చేస్తే వాడిదే క్రెడిట్ అని అంటే దాన్ని ఏ విధంగా హైదరాబాద్ ఎయిర్పోర్టు చంద్రబాబు నాయుడు గారిది కాదు అని ఏ విధంగా చెప్తారు? అదేవిధంగా IT park గురించి కూడా ఆయన మాట్లాడారు, హైటెక్ సిటీ గురించి. హైటెక్ సిటీ అంటే ఒక బిల్డింగ్ కడితే హైటెక్ సిటీ కాదు, అందులో ఎన్ని సంస్థలు వచ్చినాయి, ఆ సంస్థల వల్ల ఎకో సిస్టమ్ ఎంత డెవలప్ అయింది, దానివల్ల ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరిగింది. ఈరోజు హైదరాబాదు తెలంగాణ రాష్ట్రానికి అత్యధికంగా ఇన్కమ్ వచ్చేది హైదరాబాద్ నుంచి, అందులో కూడా IT sector నుంచి 2,50,000 కోట్లు ఎక్స్పోర్ట్స్ అవుతా ఉన్నాయి. సో ఇదంతా డెవలప్ అయిందంటే ఆ రోజు బీజం ఎవరేశారు? చంద్రబాబు నాయుడు గారు విజన్ అది. వీటన్నిటి ప్రస్తావన చేస్తూ ఆయన అబాస్ పాలయ్యాడు. తెలిసి మాట్లాడా, తెలియక మాట్లాడా, కావాలని మాట్లాడా మనకి తెలియదు.
సార్, ఈ జగన్మోహన్ రెడ్డి, ఆ రాజశేఖర రెడ్డి లాంటి కొంతమంది నాయకులు ఆనాడు హైటెక్ సిటీ కేవలం చంద్రబాబు నాయుడు బినామీల కోసమే అక్కడ కట్టాడు, రేట్లు పెంచుకోవడానికి అన్నారు. వీళ్ళే వ్యాఖ్యానం చేశారు అప్పట్లో.
చేశారు కదా. మనం ఒక్క విషయం స్పష్టంగా 1998లో మైక్రోసాఫ్ట్ సంస్థ హైదరాబాద్కి రావటం వల్ల, దానివల్ల ఎన్ని IT సంస్థలు హైదరాబాద్కి వరల్డ్ క్లాస్ సంస్థలు వచ్చినాయి. దానివల్ల ఈరోజు హైదరాబాద్ ఒక్క ప్రాంతంలో 10 లక్షల మంది IT employees ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటికి ఒక IT engineer ఉన్నారు అంటే అనేక కంట్రీస్లో కూడా సెటిల్ అయ్యారంటే అది చంద్రబాబు నాయుడు గారి పేరు ఇప్పటికీ తలుచుకుంటారు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, చంద్రబాబు నాయుడు గారిని అప్పట్లో ప్రతిపక్ష నాయకుడుగా ఉంటే జగన్ రెడ్డి గారు జైల్లో పెడితే 53 రోజులు భారతదేశం నుంచి మొత్తం యువత IT రంగం మొత్తం కదిలి వచ్చింది, ఉద్యమం చేసింది. ప్రధానంగా హైదరాబాద్ IT సెక్టార్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్. అంటే ఈయన రూపొందించిన విజనరీకి ప్రతిఫలం అది. అటువంటిది ఈయన ఇటువంటి కామెంట్ చేయటం అనేది అసలు బేస్లెస్ అలిగేషన్గా మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకొక కామెంట్ ఆయన మాట్లాడుతూ ప్రెస్ మీట్లో మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అన్నాడు. అసలు ఎవరు ప్రైవేటైజేషన్ చేశారు మెడికల్ కాలేజెస్? ఇప్పటికి కూడా అదే లైన్ తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు ఏదైతే గూగుల్ సెంటర్ మీద యూటర్న్ తీసుకున్నారో, ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ అని అంటున్నారో, అది కూడా వీళ్ళు ఏదో ఒక రోజు యూటర్న్ తీసుకుంటారో అని నాకు అనిపిస్తూ ఉంది.
తప్పదు తీసుకోక.
తీసుకోక తప్పనిసరి అనివార్య పరిస్థితి ఏర్పడుతుంది. పీపీపీ మోడల్ అనేది హైకోర్టు వాళ్ళు సమర్థించిన అంశం, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు సమర్థించిన అంశం. కర్ణాటకలో 12 మెడికల్ కాలేజెస్ పీపీపీ మోడల్లో నడుస్తున్నాయి సక్సెస్ఫుల్గా. అటువంటిది వీళ్ళు మళ్ళీ అదే పద్ధతిలో బ్లేమ్ గేమ్ మొదలుపెట్టాడు. ఇంకొకటి ఏమంటాడు ఆయన, వైద్య రంగం మళ్ళీ కుదేలైపోయింది అన్నాడు. దీన్ని మనం విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. 25-26 కూటమి ప్రభుత్వం వాళ్ళు బడ్జెట్లో హెల్త్ రంగానికి 19,269 క్రోర్స్ అలాట్మెంట్ ఇచ్చారు. అంటే జగన్ రెడ్డి గారి కంటే కూడా 29% ఎక్కువ పెట్టారు. వైద్య రంగం కుదించినట్ట పెంచినట్ట డేటా బేస్డ్ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆరోగ్యశ్రీ గురించి ఆయన మాట్లాడాడు. ఆరోగ్యశ్రీకి బాకీలు పెట్టెళ్ళింది ఎవరు, బాకీలు తీర్చింది ఎవరు? నంబర్ 1. నంబర్ 2, ఆరోగ్యశ్రీని బడ్జెట్లో 20% జగన్ రెడ్డి గారి కంటే ఎక్కువ అలాట్మెంట్ చేశారు కూటమి ప్రభుత్వం వారు. ఈ విధంగా బేస్లెస్ అలిగేషన్ చేయటం వల్ల ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ విషయంలో ఆల్రెడీ అబాస్పాలయ్యారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఇప్పుడు ప్రెస్ మీట్ ద్వారా ఇంకా వాళ్ళ బురదని వాళ్ళ మీద వేసుకునే ప్రయత్నం ఇంకా డ్యామేజింగ్గా ఆయన చేసిన ప్రెస్ మీట్ అనేది రివర్స్ అయిన సందర్భం.
సరే, ఒక్క విషయం గుర్తు చేసుకుందాం మనం. రాజశేఖర రెడ్డి ఆ రోజు అది ఇది అన్నాడు. నాకు తెలిసి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేపట్టిన ఒకటే ఒక ప్రాజెక్టు పంజాగుట్ట ఫ్లైఓవర్.
పంజాగుట్ట ఫ్లై అంటే ఇంకా ఒక్క విషయం మనం చెప్పుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజనరీతో హైదరాబాద్ ప్రాంతం లేదా రకరకాల ఏరియాస్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేపట్టాడో దాని తర్వాత వచ్చిన అన్ని ప్రభుత్వాలు దాన్ని కంటిన్యూ చేసినాయి, కొనసాగించారు.
కొనసాగించారు,
ఇక్కడ మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే
బాగా చేశారు, మెచ్చుకోవాలి. రాజశేఖర రెడ్డి సొంతంగా చేపట్టిన ఏకైక ప్రాజెక్టు ఫ్లైఓవర్ పంజాగుట్ట, అది కూలిపోయింది.
అదొకటి ప్రాజెక్ట్, అదొకటి ప్రాజెక్ట్స్ కొన్ని చేశాడు ఆయన, ఆరోగ్యశ్రీ చేశాడు కాదని అంటలా. ఇక్కడ విశేషం ఏంటంటే తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డి కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, లేదా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అందరూ కూడా దాన్ని కొనసాగించటం వల్ల ఈరోజు ఫలితాలు, ఫ్రూట్స్ అందరూ తినగలుగుతున్నాం.
వేరాజ్ ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు వేసిన పునాదులు, బేసు, ఆ విజనరీతో ఆలోచన చేసిన కట్టడాలని జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విధ్వంసం చేశారు. అది డిఫరెన్స్ ఈయనకి మిగతా వాళ్ళకి అనేది ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, ఎయిమ్స్ హాస్పిటల్కి, మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కి 200 గజాల స్థలం ఇవ్వలేకపోయిన జగన్మోహన్ రెడ్డి, నీళ్లు ఇవ్వలేకపోయిన జగన్మోహన్ రెడ్డి వైద్యారోగ్యం గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా చిరాగ్గా ఉంది.
అంటే వాళ్ళు చేసిన తప్పులు కూటమి ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకెళ్లిన విధానాన్ని తెలియకనే ప్రెస్ మీట్లో ప్రస్తావించటం వల్ల అది వాళ్ళకే ఎఫెక్ట్ అవుతుంది అనేది నా భావం. ఇంకొక అంశం ఆయన మాట్లాడాడు, ఉద్యోగులు నష్టపోతున్నారు అన్నాడు. తర్వాత వ్యవసాయ రంగం గురించి కూడా ఆయన నిర్లక్ష్యం చేశారని చెప్పాడు. ఉద్యోగులకి ఎరియర్స్ ఇవ్వకుండా డిఏ బకాయిలు పెండింగ్ పెట్టి వెళ్ళింది ఎవరు అనేది మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆ పెండింగ్ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వారు ఒక డిఏ అనౌన్స్ చేశారు. ఆ ఎరియర్స్ కూడా క్లియర్ చేయడానికి ప్లానింగ్ చేసుకున్నారు, ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తున్నారు. అదేవిధంగా వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిపాలించిన కాలంలో ఉద్యోగస్తులు 100 సార్లు స్ట్రైక్ చేశారు, number 1. Number 2, YSR Congress party పరిపాలించిన కాలంలో ఎంప్లాయీస్ ఏ రోజు కూడా ఫస్ట్ తారీఖుకి లేదా ఫస్ట్ వీక్లో జీతం తీసుకున్న సందర్భం లేదు. ఈ రోజున గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫస్ట్ వీక్లో శాలరీస్ డిస్ట్రిబ్యూషన్ అవుతూ ఉన్నాయి. ఈ విషయం ఆయన తెలిసి అన్నాడో తెలియక అన్నాడో నిర్లక్ష్యం అయిపోయింది అన్నాడు. ఇంకొకటి వ్యవసాయ రంగం గురించి ఆయన మాట్లాడాడు. వ్యవసాయ రంగానికి ఎక్కడ అభివృద్ధి జరిగింది, ఎక్కడ లబ్ధి జరిగింది, ఎక్కడ కష్టం నష్టం జరిగిందని మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే రైతు భరోసా కింద 20,000 ప్రభుత్వం వారు ఇస్తూ ఉన్నారు, అన్నదాత సుఖీభవ ఇస్తూ ఉన్నారు, ఎంఎస్పి ఏదైతే ఉందో అది 10% హైక్ చేశారు. తర్వాత అన్నదాత సుఖీభవ కింద 3,173 క్రోర్స్ పెట్టారు. ఇవన్నీ పక్కన పెడదాం, రైతుల గురించి నేను మాట్లాడుతున్నారు కాబట్టి నేనేమంటానంటే NCRB report 2023 ఒకసారి మనం చూసినట్టయితే జగన్ రెడ్డి గారు పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో రైతులు సూసైడ్ చేసుకున్న సంఖ్య 30% పెరిగింది. మరి రైతులకి కూటమి ప్రభుత్వం వల్ల లబ్ధి పొందారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో లబ్ధి పొందారా?
అసలు రైతులకు ఏం చేశాడు సార్ జగన్ రెడ్డి?
ఈ అన్నీ చేసి ఉంటే NCRB రిపోర్ట్లో 30% ఆత్మహత్యలు రైతులు జగన్ రెడ్డి గారి పాలనలో ఎందుకు పెరిగినాయి? నా స్ట్రైట్ క్వశ్చన్. సో ఉద్యోగులకి, వ్యవసాయ రైతులకి నష్టం జరిగిందనే జగన్ రెడ్డి గారి స్టేట్మెంట్ బేస్లెస్ అండ్ ఫాల్స్ అలిగేషన్గా మనం స్పష్టంగా చెప్పవచ్చు. తర్వాత పనిలో పనిగా ఒక అయిపోయిన అంశాన్ని తీసుకొని బాలకృష్ణ గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేశారు ప్రెస్ మీట్లో. ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడాలి. బాలకృష్ణ గారికి జగన్ రెడ్డి గారు ఫ్యాన్స్, ఆయన చెప్పిన మాట
కడప అధ్యక్షుడిగా కూడా పనిచేశారు.
పనిచేశాడు కదా, సరే ఓకే, ఆయన నటన ఆయన అభిమాని అయ్యి ఉండవచ్చు. సో ఇప్పుడు బాలకృష్ణ వర్సెస్ చిరంజీవి అనే అంశం అసెంబ్లీలో ఏదైతే ప్రస్తావన వచ్చిందో ఆ కొమ్మినేని శ్రీనివాస్ అన్న మాటల్ని రికార్డు నుంచి తొలగించారు. ఆ సందర్భంలో YSR Congress party Kapu versus Kamma లేదా జనసేన నుంచి ఎన్డీఏ నుంచి పక్కకి ఎట్లా తప్పించాలని కుటిల ప్రయత్నం వ్యూహం అనేది సక్సెస్ అవ్వాల. ఎందుకంటే ఇక్కడ మన పవన్ కళ్యాణ్ వ్యవహరించిన తీరు కానీ, ఆ సమస్యను శాంతియుతంగా సెటిల్ చేసుకోవటంలో కూటమి ప్రభుత్వం ప్రదర్శించిన మెచ్యూరిటీ కానీ, అది ఇష్యూ అయిపోయిన తర్వాత ఈరోజు బాలకృష్ణ గురించి ఒక అనుచితమైన వ్యాఖ్యలు. బాలకృష్ణ గారు అసెంబ్లీకి తాగొచ్చేదేదో మాట్లాడాడు. తాగొచ్చాడా?
అంటే ఈయన డ్రగ్స్ తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టినట్టు అనుకుంటున్నాడు ఆయన.
తాగొచ్చిన విషయం ఈయన ఆయన కలిసి తాగారా? నంబర్ 1. నంబర్ 2, మరి ఈయన తాగొచ్చిన విషయం ఈయన చూశాడా? నంబర్ 3, ఈయన తాగొచ్చినట్టు బాలకృష్ణ ఈయన దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయా? మరి ఈయన ఏమన్నా వాసన చూశాడా? ఏ విధంగా మాట మరి అంటే ఏ విధంగా ఈయన దగ్గర ఆధారాలు ఉన్నాయి?
అంటే సోడా కలిపాడేమో మందులో.
ఇప్పుడు ఆధారాలు సమర్పించాలని నేను అంటున్నా. ఏ విధమైన ఆధారాలు లేకుండా ఒక గౌరవ సభ్యుడిని అసెంబ్లీలో మాట్లాడకుండా బయటకు వచ్చి ప్రెస్ మీట్లో అగౌరవపరిస్తే, అంటే ఆయన భంగం కలిగిస్తే, ఇప్పుడు దీన్ని ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సురేష్ రెడ్డి అనే అతను స్పీకర్గా ఉన్నప్పుడు, కరణం బలరాము అసెంబ్లీలో కాకుండా బయట ఒక కామెంట్ చేస్తే ఆయన్ని ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేసి ఎథిక్స్ కమిటీకి పంపించేసి 6 months assembly నుంచి సస్పెండ్ చేశారు. ఇప్పుడు కూడా జగన్ రెడ్డి గారు ఒక గౌరవ సభ్యుడి గురించి అంటే ఆధారాలు లేకుండా మాట్లాడా, బేస్లెస్ అలిగేషన్ చేయటం వల్ల, గౌరవానికి భంగం కలిగించటం వల్ల సభలో ఉన్నటువంటి గౌరవ మెంబర్ని ఈయన మీద ఒక ప్రివిలేజ్ మోషన్ కనుక మూవ్ చేసినట్టయితే, గతంలో చాలా సందర్భాల్లో ఇటువంటి ప్రివిలేజ్ మోషన్స్ మూవ్ చేశారు. కొంతమంది స్పీకర్స్ దాన్ని అలో చేయలేదు, కొంతమంది అలో చేశారు, కొంతమంది వ్యక్తుల మీద ఆ కమిటీకి రిఫర్ చేశారు, తర్వాత యాక్షన్ తీసుకున్నారు, సస్పెండ్ చేశారు. ఇదంతా మనకి పార్లమెంట్లోనూ అసెంబ్లీలోనూ ఒక ప్రెసిడెన్స్ ఉంది, ఒక సాంప్రదాయం ఉంది. సో ఈయన మాట్లాడిన ఈ డ్యామేజింగ్ కామెంట్స్ ప్రివిలేజ్ మోషన్ కనుక మూవ్ చేసి ఈయన మీద తగిన అప్రాప్రియేట్ చర్యలు కనుక తీసుకుంటే గౌరవ సభ్యులు గౌరవానికి భంగం కలిగించే విధంగా ఇటువంటి మాటలు వేరే వాళ్ళు మాట్లాడకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇది
బాలకృష్ణ గారి ఇష్యూనే కాకుండా అనకాపల్లి పర్యటనలో అయ్యన్నపాత్రుడు గారి గురించి కూడా మాట్లాడాడు. మళ్ళీ నిన్న మాట్లాడినప్పుడు కూడా అయ్యన్నపాత్రుడు గారిని విమర్శించాడు.
నేనేమంటానంటే గౌరవ
హోంమంత్రి అనిత వంగలపూడి గారిని కూడా విమర్శించాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాడు, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాడు. వీటన్నిటి మీద ప్రివిలేజ్ మోషన్ తీసుకుంటే ఏంటి పరిస్థితి?
మరీ ముఖ్యంగా నేను గతంలో కూడా చాలా వీడియోస్లో చెప్పాను, స్పీకర్, గౌరవ స్పీకర్ స్థానాన్ని, చైర్ని రెస్పెక్ట్ చేయాలి మనం. అటువంటి స్పీకర్ని బాలకృష్ణ తాగొచ్చాడు, స్పీకర్ ఏం చేస్తున్నాడు, ఆయనకు బుద్ధి ఉందా అన్నాడు. మరి ఈ మాట అన్నప్పుడు దీని మీద అప్రాప్రియేట్గా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తే గతంలో దానికి ఒక సాంప్రదాయం ఉంది, ఆ ప్రకారంగా ఈయన మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. గౌరవ సభ్యులు గౌరవానికి భంగం కలిగించే విధంగా ఈ విధంగా మాట్లాడటం అనేది సంస్కారం కాదు, రాజకీయాల్లో అది సరి అయిన హెల్దీ అట్మాస్ఫియర్ కానే కాదు. సో ఈ విధంగా అంశాలను మనం ఓవరాల్గా చూసినట్టయితే జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టుకొని ఆయన అంతటా ఆయనే అబాస్పాలయ్యారు. ఆ విధంగా మరి స్క్రిప్ట్ పంపించిన వాళ్ళు ఈయన్ని బ్లేమ్ చేయడానికి ఏమన్నా ఇచ్చారా అని ఒక అనుమానం కలిగించే విధంగా ఈయన ప్రెస్ మీట్ అనేది ఆ పార్టీకి రివర్స్ బాణంగా తగులుతుంది అనేది స్పష్టంగా చెప్పవచ్చు.
అంటే జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ అయ్యో లేదంటే అనర్హత వేయించుకునో ప్రజల్లో సింపతి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడంటారా, లేదా మతి భ్రమించి ఇలాంటివన్నీ చేస్తున్నాడంట?
లే, సింపతి ఇప్పుడు సస్పెండ్ చేయటం వల్ల సింపతి రాదు. ఎందుకంటే సింపతి వచ్చే స్థాయి దాటిపోయింది. అంటే ఈయన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు, బేస్లెస్ అలిగేషన్ చేస్తున్నాడు, ఎవరో రాసిన స్క్రిప్ట్ పేపర్లు పట్టుకొని చదువుతూ ఉన్నాడు, ఒక అవగాహన ఉండట్లేదు. ఎప్పుడు వచ్చినా కూడా బెంగళూరు నుంచి తాడేపల్లి ప్యాలెస్లో ఇటువంటి చేయటం, దాని మీద ఒక వారం రోజులు పత్రికల్లో చర్చకి రావటం, వీటి వల్ల ఆయనకి తెలియకుండానే ఆయన నూతిలో గోతిలో ఆయన పడుతున్నాడు. ఆ పడే విధంగా ఎవరన్నా వ్యూహం పన్నారా ఏంటా అనేది ఆలోచన చేసుకోవాలి ఆయన అనేది నా భావం.
10th class పరీక్షలు కూడా చదివి రాయలేక పేపర్లు పెట్టుకుని, దొంగ పేపర్లు పెట్టుకుని రాసి అరెస్ట్ అయిన వ్యక్తి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పట్టుకుని ఆడు ఈడు అని కూడా ప్రస్తావించాడు మొన్న.
చాలా సందర్భాల్లో అధికారుల్ని, ఐఏఎస్ ఆఫీసర్ని బెదిరింపులకు పాల్పడ్డాడు అంటాను నేను. ఎందుకంటే ఇది వీళ్ళకి ఫేవరబుల్గా ఎవరన్నా మాట్లాడకపోయినా, పనులు చేయకపోయినా సప్త సముద్రాల అవతలున్నా తీసుకొచ్చి బట్టలు ఒప్పదీస్తా, ఇది కూడా అభ్యంతరకరమైన వ్యాఖ్యల కింద ఖచ్చితంగా చెప్పవచ్చు. ఒక అంటే రెస్పెక్టబుల్ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తులు, రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఒక రోల్ మోడల్గా ఉండాలి, మాట్లాడాలి తప్ప ఈ విధంగా అధికారులను బెదిరించడం, గౌరవ సభ్యులు గౌరవాన్ని భంగం కలిగించే విధంగా మాట్లాడటం అనేది ఏ విధంగానూ రాజకీయ పార్టీలకి, రాజకీయ నేతలకి సరి అయింది కాదు అనేది వాళ్ళు గ్రహిస్తే రాష్ట్రంలో మంచి హెల్దీ పొలిటికల్ రిలేషన్స్ ఉండే విధంగా ఉండాలనేది ప్రజలు కోరుకుంటారు.
సార్, గతంలో ఇలాంటి వ్యాఖ్యల మీద కోర్టులు సుమోటో కేసులు తీసుకున్న పరిస్థితులు కూడా కొన్ని చూసాం మనం. ఇప్పుడు ఆ రకంగా తీసుకునే అవకాశం ఉందంటారా?
అంటే మనం అది కోర్టు తీసుకోవాలంటే the gravity of the issue ఒకటి, రెండోది ఎవరన్నా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయటం, మూడోది చట్ట సభల పరిధిలో ఈ ప్రివిలేజ్ మోషన్స్ లాంటివి మూవ్ చేయటం. వీటన్నిటిని కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిశీలించవలసిన అవసరం ఉంది. జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో వ్యాఖ్యానించిన అనుచితమైన వ్యాఖ్యలు అభ్యంతరకరం అనేది స్పష్టంగా చెప్పవచ్చు.
ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటంటారు?
పరిస్థితి అంటే ఆల్రెడీ మునిగిపోతుంది, అది అర్థమవుతుంది. ఎందుకంటే రకరకాల అంశాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉక్కిరి బిక్కిరి పరిస్థితి ఉంది. ఈ మాట ఎందుకు అంటున్నానంటే పులివెందుల లాంటి జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్లో ఓడిపోవటం, డిపాజిట్ కూడా రాకపోవటం, దాని తర్వాత జరిగిన పరిణామాల వల్ల అవినాష్ రెడ్డిని పక్కకు పెట్టి దుష్యంత్ రెడ్డి అనే ఒక వ్యక్తిని తెర మీదకి తీసుకురావటం. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే సునీతమ్మ ఈ మధ్య కాలంలో మరి ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చిన సూచనలకి అనుసరించి ఆ పిటిషన్లో ఆమె 8 అంశాలను ప్రధానంగా ప్రస్తావించారు. వాటిని విచారణకి చేపడితే మరి అవినాష్ రెడ్డిని విచారణకి తీసుకొని అరెస్ట్ చేస్తారా ఏంటా అనేది, మరి ఆయన అరెస్ట్ అయితే జగన్ రెడ్డి, భారతి రెడ్డి గారికి కూడా అది చుట్టుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సునీతమ్మ గారు ప్రస్తావించిన అంశం భారతి రెడ్డి గారికి వివేక హత్య విషయం ముందే తెలుసు అన్న విషయం ప్రస్తావించారు ఆమె వేసిన పిటిషన్లో. సో ఈ విధంగా మనం చూసినట్టయితే రకరకాల అంశాలతో చుట్టుముడుతున్నటువంటి నేపథ్యంలో ఎప్పుడు ఎవరు అరెస్ట్ అవుతారో, ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్కు చుట్టుకుంటుందో ఒక అగమ్య గోచరమైన పరిస్థితుల్లో పార్టీ కానీ జగన్ రెడ్డి గారి కుటుంబం కానీ ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్న నేపథ్యంలో ఈ ఫ్రస్ట్రేషన్తో కూడిన ఈ విధమైన మాటలు మాట్లాడటం అనేది, బేస్లెస్ అలిగేషన్ చేయటం అనేది ఆయనకు అట్లా అలవాటుగా మారిపోయింది. ఆయన రియలైజేషన్ అవ్వట్లేదు.
మునిగిపోతున్న పడవలో కూర్చుని అద్దాల మేడ మీద రాళ్ళేసినట్టు కూటమి ప్రభుత్వం మీద రాళ్ళేస్తూ ఎప్పుడు అరెస్ట్ అవుతాడో కూడా తెలియని జగన్మోహన్ రెడ్డి అసందర్భ ప్రేలాపనలు పేలుతూ వ్యవస్థలు రమ్మంటా ఉంటే ప్రజలు పొమ్మంటా ఉంటే ఏం చేయాలో దిక్కు తోచక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి అతి త్వరలో అరెస్ట్ అవుతాడంటూ విశ్లేషించిన kotha RavindraBabu గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.